అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సీయోను పాట పుస్తకాల్లో ఓ నాదు యేసు రాజా నిన్నునే నుతించెదను ఆ పాట హార్మోనియంతో ఏ విధంగా మనము నేర్చుకోవాలో చూసుకుంటామండి. ఇక్కడ పీకలు చూడండి. ఈ నలుపు ఉన్నటువంటి పీకలన్నీ మనం వాడుకోవచ్చు. ఈ కింద ఒక పీక మాత్రం మనం వాడుకుంటాం. నాకు తెలిసిన వరకు నేను చెప్తున్నాను. ఒకవేళ ఇంకా మీకు హార్మోనియం వాయించే వాళ్ళు కానీ, కీబోర్డు వాయించే వాళ్ళు కానీ, ఒకవేళ తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా తెలియని సంగతులు కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ నుంచి
ఓ నాదు యేసు రాజా నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. నీ నామమును సదా నే సన్నుతించుచుందును.
ఇది పల్లవండి. మళ్ళీ చూడండి ఇక్కడ నుంచి.
ఓ నాదు యేసు రాజా నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. నీ నామమును సదా నే సన్నుతించుచుందును.
ఇది పల్లవండి. చరణం.
అనుదినము నిన్ను స్తుతించెదను, గానంబు చేయుచుందును నేను, గానంబు చేయుచుందును నేను.
చరణం మళ్ళీ చూడండి.
అనుదినము నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను, గానంబు చేయుచుందును నేను, గానంబు చేయుచుందును నేను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను.
ఈ పాట మనం అన్ని ఏళ్ళతో ప్రాక్టీస్ చేసేటప్పుడు ఈ విధంగా వాయించుకోవచ్చు.
ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. అనుదినము నిన్ను స్తుతించెదను, అనుదినము నిన్ను స్తుతించెదను. ఘనంబు చేయుచుందును నేను, ఘనంబు చేయుచుందును నేను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. ఓ నాదు యేసు రాజా, నిన్ను నేను స్తుతించెదను. నీ నామమును సదా నే సన్నుతించుచుందును. నీ నామమును సదా నే సన్నుతించుచుందును.
ఇదండి, మనం ఈ విధంగా ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక 2-3 రోజుల్లో మనం నేర్చుకోవచ్చు.